మిత్రులకు శ్రేయోభిలాషులకు నమస్కారం. నేను గుడ్ల జగదీష్, సామాజికవేత్త. ఈరోజు నేను రెగ్యులర్గా చెప్తున్న సబ్జెక్టు చాలామందికి అర్థం కావట్లేదు. ఏంటంటే అన్ని కులాలు ఒకటే, అన్ని కులాలు రిలేషన్షిప్ ఉన్నాయి, రక్త సంబంధికులే అని నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను. కానీ చాలామందికి నేను చెప్తుంటే అర్థం కావట్లేదు. కాబట్టి నేను ఇలా ఒక డయాగ్రామ్ రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తా. అసలు కులాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి అనేది. కులాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి అంటే ఫస్ట్ పరమాత్ముడు. పరమాత్ముడు అంటే భగవంతుడు, ఓంకార స్వరూపుడు. ఈయన ఓంకార స్వరూపుడు. ఈయన నుంచి ఆదిశక్తి ఉద్భవించింది. ఆదిశక్తి నుంచి త్రిమూర్తులు. ఇదే ఆదిశక్తి నుంచి త్రిమాతలు. అయితే వీళ్ళని కొద్దిసేపు పక్కకు పెడితే పరమాత్ముడు. ఈ పరమాత్ముడి నుంచి మనకు ఈ పంచబ్రహ్మలు, మనకు బ్రహ్మ మానసపుత్రులు, మానస పుత్రులు. సరిగా కనబడ్డా కనబడకపోయినా మీరు అర్థం చేసుకోండి. ఈ మానసపుత్రుల తర్వాత ఎవరు వచ్చారంటే ఈ విశ్వకర్మ, విశ్వబ్రహ్మ. విశ్వబ్రహ్మ. అయితే ఈ విశ్వబ్రహ్మల తర్వాత, మానసపుత్రుల తర్వాత మనువు, వీళ్ళ నుంచి సప్త ఋషులు. ఈ వీళ్ళ నుంచి సప్త ఋషులు అయిన తర్వాత ఈ ఎవరైతే మానసపుత్రులు ఉన్నారో, ఎవరైతే విశ్వకర్మలు ఉన్నారో, ఎవరైతే మనువు ఉన్నారో, ఈ మనువు కుమార్తెని సప్త ఋషులలో ఉన్నటువంటి మాతంగ మహర్షి పెళ్లి చేసుకున్నాడు. మాతంగ మహర్షి. ఈ మతంగ మహర్షి కూతుర్లు 9 మంది. 9 మంది. అనసూయ, అరుంధతి, శ్రద్ధ, లయ, ఖ్యాతి, అట్లా 9 మంది. ఈ 9 మంది కూతుర్ల నుంచే ఈ మిగతా సమాజం మొత్తం ప్రారంభమైంది. అనసూయ నుంచి 100 మంది మనకు కుంభ సంభవులు వచ్చినట్టు ఉంది. అట్లా ఈ మతంగ మహర్షి 9 మంది కూతుర్ల నుంచే వీళ్లకు వరకు విశ్వబ్రహ్మ కానివ్వండి, లేకపోతే మానసపుత్రులు వీళ్ళకి కానివ్వండి, సంతానం కలిగి ఈ ప్రపంచం అంటే సంతానం కలిగి జాతులు ఏర్పడి ఆ జాతుల నుంచే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి కులాలు ఏర్పడ్డాయి. మరి ఇప్పుడు చెప్పండి, అన్ని కులాలకు రక్త సంబంధం ఉందా లేదా? అందరం వచ్చింది పరమాత్మ నుంచే కాదా? అందరు వచ్చింది పరమాత్మ నుంచే. ఈ యూట్యూబ్ ఛానళ్ళల్లో నేను చెప్పిన విషయం ఎక్కడ వెతకండి, ఎక్కడ దొరకదు. నేను ఫస్ట్ టైము నేను ఈ డయాగ్రామ్ వేసి మరీ చూపెడుతున్నా మీకు. కాబట్టి అర్థం చేసుకొని, ఎందుకంటే చాలామంది ధర్మం కన్నా ఎక్కువ ప్రేమ కులం మీద ఉంటుంది. కులం అనేది కేవలం మనకు మన పేరు లాంటిది, ఇంటి పేరు లాంటిది అంతే. కానీ ధర్మం అనేది మనకు మూలము, ముఖ్యము. కానీ మనం ధర్మం నాశనం అవుతున్నా దాన్ని పట్టించుకుంటలేం. కానీ కులానికి ఏమన్నా కాగానే మనకు ఆక్రోశం వస్తుంది. అంటే మనకు మన సొంత తల్లిని ఎవరన్నా తిడితే కోపం వస్తలేదు, ఎవరినో తిడితే మనకు కోపం వస్తుంది. అంటే మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం? మనకు ఆ నాలెడ్జ్ లేకపోవడం, అంటే సొంత తల్లి మీద ఉన్నటువంటి అవగాహన లేకపోవడమే ఇక్కడ లోపం జరుగుతుంది. అందుకే నేనేం చెప్తున్నానంటే కులాన్ని మీరు పాటించండి, కానీ ఎక్కడ పాటిస్తారు? మన సోదరులు చాలా మంది అంటుంటారు, ఇంటి లోపలే గడప లోపలే కులం, బయట గడప బయట హిందువులం అని చెప్పి. అట్లా కాదు, మనం ఇంట్లో కూడా హిందువులమే, బయట కూడా హిందువులమే, ఎక్కడన్నా హిందువులమే. కానీ మనకు ఒక వంశము, కులము, మన ఇంటి పేరు, మన పేరు అనేది మనకు కేవలం ఐడెంటిఫై కోసమే, అంతేగాని ఇదేం మనము కులాన్ని బట్టి ఇంకో కులాన్ని దూషించడం అట్లా కాదు. ఏ కులాన్ని అయితే దూషిస్తుర్రో ఆ కులం రక్తం మనం దూషించేటప్పుడు అర్థం చేసుకోవాలి, అరే ఆ కులం రక్తం కూడా మన లోపల ఉన్నది లేదా? ఇక్కడ చూడండి, ఈ వీళ్ళ నుంచి సమాజం ప్రారంభమైనప్పుడు వీళ్ళందరి నుంచి కులాలు, జాతులు, కులాలు ఇవన్నీ ఏర్పడ్డప్పుడు వీళ్ళందరి నుంచి వచ్చినటువంటి జాతులు, కులాలు వచ్చినప్పుడు అందరి రక్తం ఒకటే ఉంటది కదా, ఉండదా? నేను సవాల్ చేస్తున్నా ఈ మాధ్యమం ద్వారా, ఎవరన్నా చెప్పండి, అసలు మా కులం ఉన్నది, మా కులం ఏ జాతులతో సంబంధం లేదు, మా కులం డైరెక్ట్గా దిగింది, దేవుడి నుంచి డైరెక్ట్గా మా కులం పుట్టింది అని చెప్పి ఏ ఒక్క కులం కానీ జాతులు కానీ ఒక కామెంట్ చేయండి, కింద కామెంట్ చేయండి, దానిపైన డిబేట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. జై శ్రీరామ్, నమస్తే. నేను గుడ్ల జగదీష్, సామాజికవేత్త. ఏ డౌట్ ఉన్నా ఏ ఉన్నా కానీ కామెంట్లో అడగండి, ఖచ్చితంగా నేను దానికి సమాధానం చెప్తా. నమస్కారం.